నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు, పెద్దలు, ఋషులు అనేక రకాలైన విషయాల మీద ఎన్నో పరిశోధనలు చేసి పరిహారాలు మన ముందుకు తీసుకొచ్చారు. ఎన్నో పరిహారాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన ఇంట్లో వంటగది, పూజ గదికి ఎంత ఇంపార్టెంట్ ఇస్తామో అదేవిధంగా మన వంటగదికి కూడా ఇవ్వాలి. మన వంటగది ఏ విధంగా ఉంటే ధనరాబడి పెరుగుతుంది, అభివృద్ధి ప్రగతిలోకి వెళుతుంది, అలానే మన కుటుంబం, మన పిల్లలు కూడా ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు, ఇవన్నీ కూడా చెప్తానండి. మన వంటగదిలో చేయవలసిన ఒక పరిహారం గురించి చెప్తాను. ఇది తిరుగుండదని చెప్పుకోవచ్చు. మరి ఆ పరిహారం ఏంటో తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. ఇక మన వీడియో మాటకు వెళదాము. మన పూజ గదిని మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన వంటగదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. దానివల్ల మన మానసిక స్థితి కూడా బాగుంటుంది. అంటే మీరు ఒకసారి వంటగదిని చూడగానే అది పూర్తిగా శుభ్రంగా చక్కగా ఉంటే మన మనసు కూడా అంతే మానసికంగా సంతోషంగా ఉంటుంది. అయితే చాలా వరకు కొందరి ఇళ్లలో ట్యాప్ నుంచి వాటర్ లీక్ అవుతూ ఉంటుంది. ఎవరింట్లో అయితే ట్యాప్ నుంచి వాటర్ లీక్ అవుతూ ఉంటుందో వారింట్లో ధనం నిలబడదు. కాబట్టి ట్యాప్లో వాటర్ అనేది లీక్ కాకుండా సరిచూసుకోండి. ఇక చాలామంది భోజనం చేసిన తర్వాత సామాన్లు కడగకుండా రాత్రి మొత్తం కూడా అలానే సింక్లో పెట్టేస్తారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే రాత్రిపూట మనం నిద్రపోయిన తర్వాత మన పూర్వీకులు, పితృదేవతలు వంటగదిలో తిరుగుతూ ఉంటారని చెప్తారు. దేవతలు, పితృదేవతలు మన వంటగదిలో ఉంటారని అంటారు. కాబట్టి ఎంత శుభ్రంగా ఉంటే మన వంటగది అంత మంచిది. ఇంకా చాలామంది పొద్దున, సాయంత్రం, రాత్రి అలానే వదిలేస్తూ ఉంటారు. అలా వదలకండి. వాటిని మీరు క్లీన్ చేయడానికి చూడండి. క్లీన్ చేయడం వల్ల మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. కొంతమంది kitchen లో డబ్బులు దాచుకుంటూ ఉంటారు. పోపుల డబ్బాలోను, పప్పుల డబ్బాలోను, కొంతమంది కారం డబ్బాల్లోను, బియ్యపు డబ్బాలో కూడా పెడుతూ ఉంటారు. కానీ అలా కాకుండా మీరు ధనానికి ఒక డబ్బా అనేది పెట్టుకుని సెపరేట్గా పెట్టుకోవచ్చు. కానీ వాటిల్లో మాత్రం మీరు రెగ్యులర్గా మాత్రం పెట్టుకోకండి. ఎప్పుడైనా అవసరం పడింది అప్పుడు పెట్టుకోవచ్చు, కానీ రెగ్యులర్గా మాత్రం ఆ డబ్బాలో పెట్టకండి. దీనివల్ల భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి. అంటే మనస్పర్ధలు చిన్న చితక వస్తాయన్నమాట. మీరు వేరొక డబ్బాలో పెట్టుకోవచ్చు. ఇక ధన రాబడి పెరగాలన్నా, కుటుంబం అభివృద్ధి చెందాలన్నా, పిల్లలందరూ కూడా వృద్ధి చెందాలనుకునేవారు ఒక అద్భుతమైన ఇక్కడ ఒక పరిహారాన్ని చెప్తానండి. తప్పకుండా పరిహారాన్ని చేయండి. ఇక్కడ మనకి పరిహారానికి కావాల్సింది నల్ల సింధూరం. అయితే ఇక్కడ చెప్పే పరిహారాన్ని మీరు ఎప్పుడైనా ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసే నల్ల సింధూరం మనకు పూజా షాప్లోనూ ఆన్లైన్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటుందండి. ఒకసారి చూడండి. మీలో కొందరికి తెలిసే ఉంటుంది, నల్ల సింధూరాన్ని బొట్టుగా పెట్టుకుని ఉంటారు. వాళ్ళు పెట్టుకున్న బొట్టును చూసి కాటుకని అనుకుంటారు, కానీ అది కాటుక కాదండి, అది నల్ల సింధూరం. నల్ల సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల ఏవైతే నెగిటివ్ శక్తులు ఉంటాయో, అంటే జాతకంలో ఉండే లోపాలు కావచ్చు, శనిగ్రహ దోషం వల్ల అలాంటి వాళ్ళు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా దిష్టి దోషం అనేది తగలకుండా ఉండడానికి కూడా ఈ నల్ల సింధూరాన్ని పెట్టుకుంటారు.
ఇంకా పాండురంగ స్వామి వారి గుడిలో కూడా ఈ నల్ల సింధూరాన్ని కూడా ఇస్తూ ఉంటారండి, మీరు చూసే ఉంటారు. మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. దీన్ని ధరిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే మన పూర్వకర్మ దోషాలని పోవాలని ధరిస్తూ ఉంటారు. ఒక ప్యాకెట్ పౌడర్ అండి ఇది. కనీసం ఒక 5 రూపాయలు కానీ లేదంటే 10 రూపాయలు కానీ పడుతుంది. మీరు ఒక రోజున ఈ సింధూరాన్ని కొనుక్కొచ్చుకోండి. ఈ సింధూరాన్ని మీరు ఇంటికి కొనుక్కొని తీసుకుని వెళ్ళే ముందు ఈ రకంగా నేను కొనుక్కోవడానికి వెళుతున్నాను అని మాత్రం ఎవరికీ చెప్పకండి. ఈ పరిహారం గురించి మాత్రం ఎవరికీ చెప్పకుండా చేసుకోండి. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ సింధూరాన్ని తెచ్చుకున్న తర్వాత ఇక్కడ ఒక 2 రకాల డబ్బాలు చూపిస్తున్నానండి. ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి. లేదంటే కర్పూరాన్ని ఉపయోగించి ఖాళీ అయిపోయిందైనా పర్వాలేదండి. స్పెషల్గా మీరు బయటకు వెళ్ళి కొనుక్కోని అవసరం లేదు. ఇలాంటి వాటి కోసం మన ఇంట్లో ఉన్న డబ్బాల్లోనే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ డబ్బాలో మనం కొద్దిగా ఈ నల్ల సింధూరాన్ని పెట్టాలి. ఇక్కడ నేను చూపించినంత సరిపోతుందండి. పెట్టి చక్కగా మూత పెట్టేసేయండి. ఈ సింధూరాన్ని తెచ్చుకున్నట్లుగా మీ ఫ్రెండ్స్కి కానీ, మీ చుట్టాలకు కానీ, మీ హస్బెండ్కి కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి కూడా మీరు చెప్పకండి. మీరు ఎవరికి చెప్పకుండా మీరు వెళ్ళి తెచ్చుకొని ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. మీరు ఆ విధంగా వేసిన తర్వాత మీ వంటగదిలో ఎక్కువగా టచ్ చేయని ప్రదేశంలో పెట్టండి. ఎవరు చూడని ప్రదేశంలో పెట్టాలి. ఈ నల్ల సింధూరంతో పాటే ఒక ఉల్లిపాయను కూడా తీసుకోండి. దీన్ని సగానికి కట్ చేసేయండి. ఈ పరిహారం విషయంలో రోజు, వారము, నక్షత్రము అలాంటిది ఏది చూసుకోని అవసరం లేదండి. మీ వంటగదిలో ఎక్కడైతే ఎవరూ ముట్టని ఒక ప్రదేశం ఉంటుంది కదండి, చూడని ప్రదేశం, ఆ ప్రదేశంలో ఈ డబ్బాను పెట్టండి. ఆ డబ్బా పక్కనే ఈ కట్ చేసిన ఉల్లిపాయ ముక్కను కూడా పెట్టాలి. ఇక్కడ నేను జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఎవరూ చూడని ఒక ప్రదేశంలో పెట్టాలి మీరు. ఇలా పెట్టిన తర్వాత ఒక వారం రోజులు అయిన తర్వాత ఆ ఉల్లిపాయను తీసి ఎవరికీ చెప్పకుండా చూడకుండా ఒక డస్ట్బిన్లో పడేసేయండి. కట్ చేసిన ఉల్లిపాయని పొరపాటున మీరు మళ్ళీ వారం రోజులు అయిన తర్వాత వాడుకోవచ్చు అని మాత్రం వాడుకోకండి. కొందరు ఉంటారు, ముందే చెప్తున్నాను, డస్ట్బిన్లో వేసేయండి. కానీ ఈ నల్ల సింధూరం డబ్బాను మాత్రం 3 నెలలకోసారి మార్చుకోవాలి. 3 నెలల వరకు డబ్బాను మార్చనవసరం లేదండి. అది ఎక్కడుందో అక్కడే ఉంచేసేయండి. ఒకవేళ ఈ 3 నెలల్లోపు ఎవరైనా చూస్తే ఆ సింధూరాన్ని మార్చుకొని మళ్ళీ ఇదే విధంగా మొదలు పెట్టాలి. మీరు ఉల్లిపాయను మాత్రం ప్రతి వారం వారం ఒకసారి మీరు ఆ విధంగా కట్ చేస్తూ పెడుతూ ఉండాలి. వారం అయిన తర్వాత దానిని తీసి డస్ట్బిన్లో వేస్తూ ఉండాలి. ఇలా చేస్తుంటే మీ వంటగదిలో ఉన్న నకారాత్మక శక్తి పోతుంది. ఎప్పుడైతే నకారాత్మక శక్తి పోతుందో ఇంట్లో అభివృద్ధి వస్తుంది, ధన రాబడి పెరుగుతుంది, మీ భర్త ఆదాయం పెరుగుతుంది, పిల్లల చదువుల్లోనూ మానసిక స్థితుల్లోనూ అన్నీ కూడా సక్రమంగా వస్తాయి. వంటగది సరిగ్గా లేకపోవడం వల్ల కొన్ని సమస్యలు తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఇలా మీరు చేస్తూ ఉంటే ఆ నకారాత్మక శక్తి పోతుందండి. చిన్న పరిహారమే కానీ అతి శక్తివంతమైన పరిహారం. దీన్ని ఎవరికీ చెప్పకుండా చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుంది. అలానే ఇక్కడ ఒక మాట అండి, మీరు వంట చేసేటప్పుడు మీరు స్టవ్ ఆన్ చేసి మీరు వంట మొదలు పెట్టేటప్పుడు మీరు ఒక్కసారి నమస్కారం చేసుకుని మీ ఇష్టదైవాన్ని మనసులో సంకల్పం చేసుకుని వంట చేయండి. దీనివల్ల మనం తీసుకున్న ఆహారం ఎంతగా మన మీద పనిచేస్తుందంటే అది అమృతంతో సమానమవుతుంది.
కానీ మీరు పొరపాటున వంట చేసేటప్పుడు వాళ్ళు గుర్తొచ్చారు, వీళ్ళు గుర్తొచ్చారు, భర్తని, పిల్లల్ని, పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, వాళ్ళని వీళ్ళని తిడుతూ వంట చేయడం మాత్రం చేయకండి. ఎంత తక్కువగా మీరు మాట్లాడి మీరు వంట చేస్తే అది అంత అమృతంగా తయారవుతుంది. అలా వండిన వంటను మీరు తీసుకోవడం వల్ల మన మానసిక స్థితి కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, అంతా బాగుంటుంది. మీ ఇంట్లో ఉన్న గొడవలన్నీ కూడా తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. కొంత ఉపశమనం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా మన వంటగదిలో పాత సామాన్లు, వాడనివి, పనికిరానివి డబ్బాల్లో, కవర్లు అలా చుట్టేసి పెడుతూ ఉంటారు. అలా పెట్టకండి. ఇంకా మీ వంటగదిలో బూజులు పట్టున్నా, ఇంకా క్రాక్స్ ఉన్నా, మురికి పట్టి ఉండడం వల్ల కూడా మీరు సంపాదించిన సంపాదన అంతా కూడా తీసుకువెళ్ళి ఎవరో ఒకరి చేతిలో పెట్టేసి అప్పుగా ఇస్తారు. ఇక వాళ్ళు పొరపాటును కూడా ఇవ్వరు. వాళ్ళ చుట్టూతో మీరు తిరుగుతూ ఉంటారు. ఇలా కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారండి. అప్పుగా ఇచ్చాం, వాళ్ళు తిరిగి ఇవ్వటం లేదక్క అని అడిగారు. మీరు ఒకసారి ఈ విషయాన్ని చెక్ చేసుకోండి, మార్చుకోవడానికి ప్రయత్నించి. వంటగది శుభ్రంగా ఉంటే అంత మంచిదండి. పాత సామాన్లు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు కానీ, ఒకవేళ వాడని సామాన్లు ఉంటే ఒక అట్టపెట్టెలో చక్కగా వాటన్నింటినీ ముందుగానే క్లీన్ చేసి వాటిలో పెట్టేసి ఒక చోట పెట్టేసేసుకోండి. అలా పెట్టిన తర్వాత అట్టపెట్టెని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండండి. ఎందుకంటే క్లీన్గా లేకపోవడం వల్ల అక్కడ నెగిటివ్ ఎనర్జీ చేరుతుంది. దానివల్ల అనేక ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా వంటగదిలో చేయండి. అలానే చెప్పుకున్న పరిహారాన్ని పాటించి చూడండి. మంచి మార్పులు అయితే కనపడతాయి. చేసిన తర్వాత ఇంతకు ముందున్న పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా మీకు అర్థమవుతుంది. వెంటనే కాకపోయినా మెల్లమెల్లగా మీకున్న సమస్యలన్నీ కూడా తీరడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తప్పకుండా చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.